మండలము సొల్లాపురం జిల్లాకి అన్నమాపురంకి సొల్లాపురం మధ్యలో పది కిలోమీటర్ల నుంచి కోట్ల రాకెట్ల ఆమ్ అనకన దగ్గబట్టి తగ్గుపడితే తదితర గ్రామాల నుంచి పది కిలోమీటర్ల నుంచి వాగుంది ఉంది ఒకటి రాయదుర్గం నియోజకవర్గం రాయదుర్గం బస్ స్టాండ్ నుంచి గుంట బస్ స్టాండ్ వరకు ఇటువంటి పెద్ద వాగు ఎక్కడా లేదు ఈ వాగుకి ఇంతకు ముందు రెండు వేల సంవత్సరంలో కాజవే కట్టద్దండి దాని బ్రిడ్జ్ కట్టండి అని అప్పుడు ఆర్డబ్ల్యూసీ ఎస్సీ కళ్యాణ ఈ గారికి అలాగే కర్నూలు ఎస్సీ గారికి ఆర్డబ్ల్యూసీ వాళ్ళకి మేము చెప్పినాము కానీ వాళ్ళు గ్రాండ్ తక్కువ ఉందని చెప్పి ఇదే కాజవే కట్టినారు చిన్న వర్షం పడినా కానీ పది కిలోమీటర్ల నుంచి నేడు వచ్చేదాని ఆ ఫోర్స్ కే మొత్తము జనాల అక్కడ బస్సులు అక్కడే ఇక్కడి బస్సులు ఇక్కడే కనీసం పది పన్నెండు గంటలు ఆగిపోతుంది కాబట్టి ఇప్పటికైనా కానీ ప్రభుత్వము ఈ గారు ఏఈ గారు ఎస్సీ గారు కలెక్టర్ గారు సంబంధించినటువంటి పొలిటికల్ నాయకులు కలెక్టర్ గారు అందరూ స్పందించి దీనికి కాజ్మీర్ తీసేసి ప్రత్యామ్నాయంగా మాదిరి కట్టాలని కట్టాలిగా నేను కనేకల్ మండల రైతు సంఘ ప్రెసిడెంట్ జయచంద్ర రెడ్డి మాట్లాడుతున్నాను ఈ ప్రజలకి ఈ కనేకల్ మండలం నుండి మొత్తం అమరావతి వరకు రోడ్డు వేసినారు కాబట్టి అది వినము ట్రాఫిక్ ఎక్కువైంది కాబట్టి ప్రతి ఒక్కరు బైక్ లో వచ్చేవాళ్ళు ఆటోలో వచ్చేవాళ్ళు కొట్టుకోపోతుంది ఈ రోజు మధ్యలో ఎక్కువ మా సుందాపురం గ్రామ ప్రజలు వాళ్ళ ప్రాణాలు తెగించి ఒక ఇరవై ముప్పై మంది బస్సులో ఇరుక్కుపోయింటే పైన తీసుకొని దడవులు పడి ఉన్న బయట తీసుకొని వచ్చినారు తీసుకొచ్చిన తచ్చినమే ఇంకా రెండు మూడు అడుగులు నేడు ఎక్కువ వచ్చినవి ఆ బస్సు కానీ ట్రాక్టర్ తో కట్టి ఆ బస్సుతో సహా తీసుకుని వచ్చి ఆర్టీసీ డిపో బస్సు పెట్టినాము దాన్ని తీసుకొని వచ్చినాము ఇప్పటికైనా సంబంధించిన అయితేనేమి పొలిటికల్ నాయకులు అయితేనేమి కలెక్టర్ గారు అయితేనేమి వెంటనే స్పందించి దీనికి ప్రత్యుమ్ మార్గము ఏదో ఒకటి ఆలోచించవలసిందిగా ఇది దీర్ఘకాలిక పనిగా చేసి ఇక్కడ పారేటువంటి వచ్చిపోయే ప్రయాణికులకే ఇబ్బంది కలగకుండా చేయవాలని నేను కనేకల మండలము అలాగే రాయద నియోజకవర్గము గుంట వరకు వచ్చిపోయే ప్రయాణికులందరి తరఫున మరీ మరీ ప్రభుత్వం అయితేనేమి అలాగే సంబంధించిన అధికారులు అయితే నేను Viva! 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 이거 3 0